కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకం వల్ల తమ ఉపాధిని కోల్పోయామని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కుటుంబాలు పడుతున్నటువంటి బాధను తీర్చాలి అంటే తమకు యాభై వేలు ఖచ్చితంగా ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. నలభై ఎనిమిది గంటలు నిరాహార దీక్ష చేపడతామని కోనసీమ జనరల్ సెక్రటరీ ఊటల వెంకటేష్ తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు వాసంశెట్టి సత్యరాజు, మండల డివిజన్ జిల్లా ఆటో కార్మిక సంఘాల నాయకులు, సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా జనరల్ సెక్రటరీని. అయితే ఆగస్టు పదిహేనవ తారీఖున ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రవేశపెట్టిందో ఆ ఆ పథకం ప్రవేశపెట్టిన కాడి నుంచి మా జీవనోపాధి గండికొట్టింది. అయితే ఇంతవరకు కూడా మేము అంతకు ముందు కూడా ఈ పథకం ప్రవేశపెట్టక ముందు కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞాపనలు చేసాం, వినతి పత్రాలు అందజేసాం, మా డిమాండ్లు తెలియజేసాం. అయినా కానీ ప్రభుత్వం మమ్మల్ని మా డిమాండ్లు ఏ విధమైన పరిష్కారంలో చూపించకుండా దీన్ని పరిగణలోకి తీసుకోకుండా ఉచిత బస్సును ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి మేము ప్రత్యక్ష కార్యాచరణలో దిగుతున్నాం. దీంట్లో భాగంగానే రేపటి నుంచి ప్రతి ఆటో కూడా నల్ల జెండాతో ఉంటుంది. ప్రతి ఆటో డ్రైవర్ కూడా జేబుకి నల్ల బ్యాటరీ ధరించి మేము మా వాహనాలు తిప్పుతుంటాం. అంతేకాకుండా నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష కూడా చేస్తాం. ఈ నిరసన దీక్షలతోటి ప్రభుత్వానికి కనువిప్పు కలిగి ఇప్పుడైనా సరే మీరు మా ఆటో డ్రైవర్లకి ఏదైతే మీరు ఏర్పాటు చేస్తానన్నారో, ఇంతకుముందు అయితే మేము పదివేలు పదిహేను వేలు అన్నాం, కానీ ఇప్పుడు అది సరిపోదు. ప్రతి ఆటో డ్రైవర్కి కుటుంబ జీవన కుటుంబ పోషణ కోసం ఇరవై ఐదు వేల రూపాయలు ఆల్రెడీ సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం ఎంటర్ అయింది కాబట్టి రెండు సంవత్సరాలకి కలిపి యాభై వేల రూపాయలు తక్షణమే రిలీజ్ చేయాలని కోరుతున్నాం. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ఇది ఈ ఉద్య ఈ ఉద్యమాన్ని ఇక్కడి నుంచి ప్రారంభం చేసి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. మేము అనుకున్న కోరికలు సాధించే వరకు కూడా మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి ప్రతిఘటన తెలియజేస్తూ, దయచేసి కూటమి ప్రభుత్వాన్ని నమ్మి మేము ఓట్లేసాం. దీంట్లో భాగంగానే మీరు అత్యధిక భాగంగా.